Arunachala Shiva, Arunachala Shiva, Arunachala Shiva. Thank you so much. Hi అండి, welcome back to Vardhil ideas. నేను ఇప్పుడు మీతోనే మాట్లాడుతున్నా, మీతోనే ఇవన్నీ చెప్తున్నా. ఈ ఇయర్లో, సారీ, 2025లో ఇది థర్డ్ టైం నేను అరుణాచలం వెళ్ళడం. ఇంకా చాలా చాలా గుళ్ళకి వెళ్ళుండొచ్చేమో అనుకుంటే, కానీ అరుణాచల శివయ్యే మళ్ళీ రా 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 అని నన్ను పిలుచుకున్నాడు. లాస్ట్ టైం నేను వచ్చినప్పుడు కరెక్ట్గా ఇదే అనుకున్నా, జరిగిపోయింది కాబట్టి మనం చెప్పాలి. ఏడుపు తక్కువ నాకు. ఇన్ని టైమ్స్ నన్ను రప్పించుకుంటున్నావు కానీ నా జీవితంలో ఘనకార్యాలే లేవు అని అరుణాచలంలోకి ఎంటర్ అయ్యే వరకు మా నాన్న లేడు, మా నాన్న లేడని ఎట్ ఏ టైం రెండు కోరికలు తీర్చేశాడు. కోడితే అరుణాచలంలో వచ్చి పడ్డాం నేను, మా నాన్న. ఈ ట్రిప్ చాలా స్పెషల్ నాకు. మా నాన్నతో వచ్చాను. ఇక్కడికే రావాలని లాస్ట్ టైం చాలా ఉండే, ఇది జరిగిపోయింది. ఇంక ఇప్పుడు నేను ఒకటే ఉన్నాయి, అన్నీ చిన్న చిన్న కోరికలే ఉండొచ్చు. దేవుడికి thanks చెప్పాలని, అరుణాచల శివయ్య దగ్గర గిరి ప్రదక్షిణ చేయాలని ఆ ఊపు మీద వచ్చా. పిల్లల్ని చాలాసేపు బ్రతిమలాడాను, మీరు రాలేరు, ఉండండి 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 అంటే పిల్లలు లేదు వస్తామని పట్టు పట్టి వచ్చారు. ఎంత బ్రతిమలాడినా ఉండలేదు. నాకు తెలుసు ఇంకా ఇది మధ్యలోనే ఫ్లాప్ చేస్తారని. 9 కిలోమీటర్స్ బాగానే నడిచిన నా పిల్లలకి పొద్దున్నుంచి కార్ జర్నీ ఒళ్ళంతా పులిసిపోయి రోజు వాష్రూమ్ అని వాష్రూమ్కి వెళ్ళి వచ్చే వరకే వర్ధిల్లు నిద్రపోయాడు చాలా. అలా గిరి ప్రదక్షిణ అయితే మధ్యలో ఆగిపోయింది. మా అమ్మ, మా పిన్ని, మా బాబాయ్ అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేశారు. ఏం చేసినా ఆ శివయ్యే చేసి ఉంటాడు. సో ఉత్సాహంగానే ఉంటిమి మంచిగా గిరి ప్రదక్షిణ చేయాలని. మరి ఏం చేద్దాం, నా పిల్లలకు కూడా ఉండే ఉత్సాహం ఆయనతో ఓపిక ఇచ్చింటే అయ్యేపో ఏమో, నాకు మళ్ళీ సూన్ వెళ్తానేమో, మళ్ళీ అది కంప్లీట్ చేస్తానేమో అని ఇష్టం, ఆ శివ ఇష్టం. ఇంకా నేను ఏమీ అనుకోను, దేవుడికి అదే చెప్తున్నా, thank you so much. ఒకటేసారి వస్తా ఇంకా రాను అనుకున్న నన్ను ఒకే సంవత్సరంలో 3 సార్లు ఈడ్చుకెళ్ళావు. ఎందుకు ఈడ్చుకెళ్ళావు, ఇంకా ఇంకా ఏం గొప్పలు నాతో చేయించాలనుకుంటున్నావు, నేను ఇదే అనుకుంటున్నా. ఇంకా ఇంతకంటే గొప్ప గొప్ప జరిగితే తట్టుకునే శక్తి కూడా నాకు లేదు. ఎందుకంటే ఏదైనా ఫస్ట్ టైం అది మంచిగా అనిపిస్తుంది, మళ్ళీ మళ్ళీ ట్రై చేస్తే బాగుండదు. ఇప్పటివరకు నేను అనుకునే కోరికలన్నీ ఆల్మోస్ట్ తీరిపోయినట్టే. నిజంగా నా పిల్లల్ని తీసుకొని ఇంత దూరమైనా నేను నడవగలిగాను. దేవుడు అంతే చాలని చెప్పాడేమో, ఆపేశాను. అదంతా అది మంచి అయినా దానివల్ల రిజల్ట్ చెడైనా నేను దేవుడికే వదిలేస్తున్నా. నడిచినంతసేపు చాలా యాక్టివ్గా నడిచారు. కానీ అంత ఇరుకు కారులో కూర్చొని కూర్చొని నా పిల్లలు 9 కిలోమీటర్స్ మాతో పాటు నడిచారంటే మామూలు విషయం కాదు. మా బాబాయ్ ఇమ్మడి ఉరుకుతూనే ఉన్నాడు వర్ధిల్ చాలాసేపు. కానీ అంత చిన్న వయసులో అంత చక్కగా గిరి ప్రదక్షిణ చేశాడు. పిల్లల్ని ఎంతసేపు ఉండమన్నా ఉండలేదు. ఒకవేళ వాళ్ళు ఉండింటే ఖచ్చితంగా ఇజ్జత్కి సవాలనన్నా మా పిన్నితో పరిగెత్తేదాన్ని. కానీ దేవుడు నా పిల్లల్ని నా వెంబడే ఉంచి అక్కడ దాకా చాలు అన్నాడు. ఏమో దేవుడు మళ్ళీ ఓపికిచ్చి రా అంటే వెళ్తానేమో, కంప్లీట్ చేస్తానేమో, నాకైతే అదే అనిపిస్తుంది. ఇంకెప్పుడో చూద్దాం. ఇక్కడ ఇంకా ఇలా నా మొక్కులు తీరిపోయాయని అనుకుని అన్నీ తీరిపోయింది. ఇప్పుడు ఇక్కడ నేను సీనియర్, అరుణాచలానికి 2 టైమ్స్ వచ్చిన సీనియర్ని. ఇప్పుడు నేను ఏం చెప్తే వాళ్ళు అదే చేయాలి. ఇక్కడ మా నాన్న మిస్సింగ్, గిరి ప్రదక్షిణ చేయలేడు ఖచ్చితంగా, నా వల్లే కాదు, మా నాన్న వల్ల అసలే కాదు. ఇది అయిపోగానే ఇంటికంటే ఎలాగో అలా ఒప్పించి తీసుకొచ్చేదాన్ని. ఇది అయిపోయినాక ఇంటికి అస్సలు కాదు, ఇంకా పెద్ద పని ఉంది. వామ్మో మా నాన్నని అస్సలు అల్పిస్తే ఇంటికి పోదాం పదా అంటాడు. ఆయన ఓపికని కంట్రోల్గా వాడాలని చెప్పేసి ఇంకా మేము పిల్లలు అందరం కలిసి పరిగెత్తాం. పిల్లలు ఇంకా నా వల్ల కావట్లేదు మమ్మీ అని పడుకోగానే ఇంకా రూమ్కి వెళ్ళి వాళ్ళని ఒక 2-3 అవర్స్ పడుకోబెట్టి మళ్ళీ దర్శనానికి ఫ్రెష్ అప్ అయ్యి ఇంకా అలా వెళ్తున్నాం. చల్లగాలికి అలా నడుచుకుంటూ వెళ్తుంటే చాలా బాగుండే. నిజంగా నార్మల్గా ఇక్కడి నుంచి ఇక్కడికి ఒక 2 కిలోమీటర్లు ఎక్కడైనా నడవాలంటే చచ్చే సావు వస్తుంది, కానీ 9 కిలోమీటర్లు ఎలా నడిచామో తెలీదు. చాలా బాగుండే. ఇంకా కొద్దిసేపు అలాగే కాలు ముందుకెళ్దాం ముందుకెళ్దాం అంటుండే, కానీ పిల్లలు కదా తప్పే లేదు, చాలా చిన్న పిల్లలు ఎంతసేపు అని నడుస్తారు. అక్కడికైనా అంత దూరం నడిచారు. శివయ్య దర్శనం ఈసారి మాకు 11 గంటలు పట్టింది. ఎంత కష్టాలు అష్ట కష్టాలు పడుకుంటూ దర్శనం. జనాలందరూ అరుణాచలంలోనే ఉన్నారు. అప్పుడేదో కార్తీక మాసం, కార్తీక పౌర్ణమిలాగా కొండ మీద దీపం వెలుగు, అసలు అది కూడా మేము చూసాము. ఎంత భాగ్యం. అవన్నీ చూసి అసలు గిరి ప్రదక్షిణ చేసి దేవుడు నడిపించినంతసేపు నడిచి వద్దు అన్న దగ్గర ఆపేసి మళ్ళీ రోజు రెడీ అయిపోయి అరుణాచల శివయ్య దగ్గర ఎంతసేపు 11 గంటలు గుళ్ళోనే ఉండి మాకు టైం స్పెండ్ చేసే అదృష్టం దొరికింది. టకేమని దర్శనం అయిపోతే ఏముంది, అలా వెళ్తాం ఇలా బయటకు వస్తాం. కానీ 11 గంటలు మేము గుళ్ళోనే ఉండేటట్టు జరిగింది. ఆ కొండను అలా చూసుకుంటూ, ఆ వ్యూని చూసుకుంటూ, ఆ దేవుడి సన్నిధిలో ఎంతసేపు ఉన్నామంటే దేవుడు మమ్మల్ని మామూలుగా పిలవలేదు, గట్టిగా చూస్ చేసుకున్నాడు మమ్మల్ని. ఎంత పెద్ద లైనో ఆ రోజు, అదంతా దాటుకొని అలుపే లేకుండా పిల్లలు మేము చక్కగా దర్శనం చేసుకున్నాం. సో ఇది మా హ్యాపీ హ్యాపీ మూమెంట్. అసలు మైనస్ ఏంటంటే వాష్రూమ్స్ కానీ అలాంటివి ఏవి లోపల లేవు, వాటర్ ఒక్కటే ప్రొవైడ్ చేశారు. హెల్త్ ఇష్యూస్ ఉన్న ఎవరైనా పేషెంట్స్ ఉంటే చాలా కష్టం. ఫోన్లు ఉన్నాయి కాబట్టి బతికారు పిల్లలు, అటు ఇటు అదో ఇదో చూసుకుంటూ.
ఫైనల్గా అరుణాచలంలో మళ్ళీ శివయ్య దర్శనం అయిపోయింది. చాలా హ్యాపీగా, చాలా స్వీట్ అండ్ షార్ట్ వ్లాగ్ ఇది. చాలా హ్యాపీ మూమెంట్స్ నేను చాలా పోగు చేసుకున్నా. అందులో కొన్ని మీకు చూపించా. చూసారా, ఈ ఐడియా లాస్ట్ టైం చూపించా, మళ్ళీ ఇప్పుడు చూపించా. ఏది మిస్ కాకుండా నేను చూస్తూ మా వాళ్ళందరినీ పిలిచి పిలిచి చూపిస్తూ ఇంకా బయటకు వచ్చి ఒక మంచి గోలీ సోడా వేసేసి ఇంకా నెక్స్ట్ మా ప్రయాణం స్టార్ట్ అయింది. ఎక్కడికో చూడాలంటే మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి. ఎవరికైనా గుర్తు పెట్టుంటే కామెంట్ చేయండి. Thank you so much for watching this beautiful video. Bye.